ప్రార్థన. మహోన్నతుడైన మా పరమ తండ్రి, మహిమకు పాత్రుడ, కృతజ్ఞతలు తండ్రి. గడిచిన వారమంతా కూడా మీ రెక్కల చాటున భద్రపరిచి మరలా మరొక దినాన్ని మాకిచ్చి మేమందరము నీ మాటలు వినడానికి ఒక చోట చేరడానికి మీరు చూపించిన ఈ కృపను బట్టి కృతజ్ఞతలు తండ్రి. వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చెప్పబోచుండగా నాకును, వినబోచుండగా నీ కుమారులు కుమార్తెలు అందరికీ కూడా తండ్రి మంచి మాటలు మంచి ఆలోచనలు దయచేసి ఈ కార్యక్రమం ఆది నుండి అంతం వరకు మీరే మీ చిత్తానుసారంగా నడిపించుకొనమని క్రీస్తు వారి పేరిట ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలండి. గత కొన్ని వారాలుగా ఆదికాండంలో జరిగిన అనేక సంఘటనలని మనం వివరించుకుంటూ వస్తున్నాం. ఆదాము గారి గురించి మనం చూసాం, నోవాహు గారి గురించి మనం చూసాం, అబ్రహాము గారి గురించి మనం చూసాం. లోతుని అలా ఒకసారి మాత్రం మనం ఒకసారి అలా మాట్లాడుకుని వచ్చేసాం. ఒకసారి ఈ లోతు గారి గురించి, ఆ లోతు గారు నివసించిన సొదొమ గొమొర్రా పట్టణాల గురించి ఈ రోజు మరింత లోతుగా ఆలోచించడానికి మనం ప్రయత్నం చేద్దాం. అసలు ఆదికాండంలో జరిగిన సంఘటనల్ని ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో మనం చర్చించుకోవాల్సిన అవసరం ఏంటి? మీరు ఆలోచించండి. ఆదికాండం పుస్తకం రాయబడి, అంటే మోషే గారి చేత వ్రాయబడి సుమారుగా నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల పైనే అవుతుంది. అప్పుడెప్పుడో రాయబడిన విషయాలని ఇవాళ మనం ఎందుకు చదువుకోవాలి? ఇప్పుడు బైబిల్ మొత్తాన్ని ఒక్క వర్డ్లో చెప్పమంటే యేసుప్రభు వారు మాట్లాడుతూ నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు, అదే బైబిల్ సారాంశం అని ఆయన చెప్పారు. అదొక్కటి రాయించవచ్చు కదా బైబిల్లో. ఇప్పుడు మీరు ఆలోచించండి. ఇప్పుడు సింపుల్గా ఒక మాటలో చెప్పేయాలనుకోండి, నువ్వు మంచిగా ఉంటే పరలోకం వెళ్తావు, తప్పు చేసావు అంటే నరకం వెళ్ళిపోతావు. ఇది ఒక్క మాట చెప్తే సరిపోద్ది కదా బైబిల్ మొత్తం. అంతేగాని ఆదికాండం, నిర్గమకాండం, మళ్ళా కొత్త నిబంధన, పాత నిబంధన, అరవై ఆరు పుస్తకాలు, ఇంత బైబిల్, ఇన్ని పేజీలు, ఇవన్నీ ఎందుకు ఎందుకు రాయించాడు దేవుడు ఇవన్నీ మనకి? ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే యేసు ప్రభు వారు మన కోసం వచ్చి చనిపోయారు అని మనం చదువుకుంటాం. యేసు ప్రభు వారు మన కోసం వచ్చి చనిపోయింది, మనం పాపాలు చేసాం, ఆ పాపాలకి మనం పశ్చాత్తాపడాలి. పశ్చాత్తాపడాలంటే నేను తప్పు చేశాను, ఇంకోసారి చేయను, దానివల్ల జరిగే చెడుని మనం గుర్తించి ఆ తప్పుని మనం మానేయాలి. యేసు ప్రభు వారి శిలువ మరణం వెనకాల ఉన్న పరమార్థం అది. ఇవాళ మనం బాప్తిస్మం తీసుకున్నా, బల్ల తీసుకున్నా, ఏం తీసుకున్నా కానీ మన పాపాలకి మనం ప్రాయశ్చిత్తం పొందాలి, ఇంకొకసారి పాపం చేయకుండా ఉండాలి. అది కేవలం యేసు ప్రభు వారి ద్వారా సాధ్యం. ఇలా రెండు మూడు మాటలు రాయించేసి బైబిల్ని క్లోజ్ చేసేయకుండా దేవుడు ఫస్ట్ ఆదాముని చేశాను, ఆదాముని తర్వాత నోవాహుని చేశాను, నోవాహు అప్పుడు జలప్రలయం రప్పించి అందరినీ చంపేశాను, తర్వాత సొదొమ గొమొర్రా చేశాను, సొదొమ గొమొర్రాలో కూడా అందరూ తప్పులు చేశారు కాబట్టి వాళ్ళని కూడా చంపేశాను, తర్వాత ఎలాగా, ఇవన్నీ ఎందుకు రాయించాలి? కొంతమందికి ఈ విషయాలు తప్పుగా కూడా అర్థమవుతున్నాయి కదా. బైబిల్లో ఉన్న విషయాలను తప్పుగా అర్థం చేసుకుని దేవుడే లేడు అనేవాళ్ళు, లేకపోతే దేవుడు బైబిల్లో ఎలాంటి రాయించాడా అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు కదా. అసలు వాళ్ళకి ఆ అవకాశాన్ని దేవుడు ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు ఆదికాండంలో జలప్రలయం గురించి మాట్లాడుతూ కొంతమంది జలప్రలయం అవ్వచ్చు, అదే సొదొమ గొమొర్రా కూడా అవ్వచ్చు. జనాలకి ఇవే బాగా గుర్తుంటాయండి. ఇప్పుడు క్రిస్టియన్సే కాదు, క్రిస్టియన్స్ కాని వాళ్ళకు కూడా ప్రపంచం మొత్తానికి బైబిల్లో ఉండే కొన్ని సంఘటనలు మాత్రం బాగా తెలుసు. ఉదాహరణకి యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చి మన కోసం చనిపోయారు, యేసు ప్రభు వారు కన్నెక్కే పుట్టారు. ఇవి కేవలం క్రైస్తవులకు కాదు, ప్రపంచం మొత్తానికి తెలుసు. అలాగే డేవిడ్ అండ్ గొలియాత్, దావీదు గొలియాతుల మధ్య జరిగిన యుద్ధం ప్రపంచం మొత్తానికి తెలుసు. అది కొంతమంది తెలియకుండా ఉండే వాళ్ళు మన క్రైస్తవులు ఉంటారేమో కానీ ప్రపంచం మొత్తానికి తెలుసు. సినిమాలు తీసేవాళ్ళు కూడా దాన్ని ఇన్స్పిరేషన్ దిగి తీసుకుని చేస్తున్నారు. అలాగే ఫస్ట్ మనిషి ఎవరో ఆదాము, తర్వాత నోవాహు జలప్రలయం, రెయిన్బో, అంత జలప్రలయం వచ్చి ప్రపంచం మొత్తం కొట్టుకెళ్ళిపోయింది. వాటి తర్వాత అంతే స్థాయిలో సొదొమ గొమొర్రాలని దేవుడు అగ్నిగంధకాలతో కాల్చేయడం కూడా బాగా ఫేమస్. ఇవి కేవలం క్రిస్టియన్స్కే కాదు, ప్రపంచం మొత్తానికి తెలిసిన విషయాలు. ఈ ప్రపంచం మొత్తానికి తెలిసేసరికి వాళ్ళకి బైబిల్లో ఉండే మిగతా విషయాలు తెలియకుండా కేవలం ఇవి వరకే తెలిసేసరికి వాళ్ళు దేవుణ్ణి ఒక్కోసారి తప్పుగా కూడా అర్థం చేసుకుంటున్నారు. ఉదాహరణకి జలప్రలయం జరిగింది. జలప్రలయం అప్పుడు చిన్నపిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లలు కూడా చచ్చిపోయి ఉంటారు కదా, వాళ్ళు ఏం తప్పు చేశారు, దేవుడు వాళ్ళని ఎందుకు చంపేశాడు? సొదొమ గొమొర్రా ప్రాంతాల్లో కూడా చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేశారు, దేవుడు వాళ్ళని ఎందుకు చంపేశాడు? ఇలా దేవుణ్ణి తప్పుగా అర్థం చేసుకునే పరిస్థితులు కూడా ఉంటాయండి. ఆదికాండాన్ని మనం ధ్యానం చేయడం మాత్రమే కాదు, అసలు దేవుడు ఆదికాండంలో ఈ విషయాలన్నీ ఎందుకు రాయించాడు, వాటిని చూసి మనం ఏమి నేర్చుకోవాలి, ఇటువంటి విషయాలు కూడా మనం తెలుసుకోవాలి. దేవుడు రాయించాడు అంటే వాటి వెనకాల ఒక పరమార్థం ఉంది అని దాని అర్థం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి స్కూల్లో పిల్లలకి ఇచ్చే maths text book, science text books మీరు అవి చూడండి, ఇంతింతే ఉంటాయి. ఆ క్లాస్కి అదే చాలు నీకు అని దాని ఉద్దేశం. బైబిల్ ఇంతే ఉంది అంటే మన జీవితానికి ఇంత పుస్తకం సరిపోతుంది అని దాని ఉద్దేశం. దేవుడు చేసిన కార్యాలన్నీ రాయాలనుకోండి, బైబిల్లో ఒక భక్తుడు అంటాడండి, ప్రపంచం మొత్తాన్ని కూడా ఒక పేపర్ లాగా చేసి మనం రాసుకుంటూ వెళ్ళిపోయినా కానీ దేవుడు చేసిన కార్యాలను పెట్టడానికి ఆ పేపర్ సరిపోదు, పుస్తకాలు సరిపోవు. భూమి మీద ఉండే అన్ని పుస్తకాల్లో నువ్వు దేవుడి గురించి రాయించినా కానీ ఆ పుస్తకాలన్నీ సరిపోవు. దేవుడు అన్ని కార్యాలు చేశాడు. అయినప్పటికీ అవన్నీ కాకుండా కేవలము ఈ బైబిల్ అనే పుస్తకములో ఉన్న విషయాలు మాత్రమే దేవుడు నా ఆత్మ ప్రేరేపణ చేత వీటిని రాయించాను అని చెప్పాడు. అంటే ఇందులో కనబడే ఒక్కొక్క అక్షరం, ఒక్కొక్క పొల్లు, ఒక్కొక్క సున్నా అయినా కానీ ప్రతిదీ కూడా మన మార్పును కోరుకుని దేవుడిచ్చాడు. ఇందులో ఉన్నవి చాలా ఇంపార్టెంట్. ఉదాహరణకి అబ్రహాము జీవితాన్ని మనం చూసాం పోయిన వారం, అంతకు ముందు వారం. అబ్రహాము గారి జీవితం అనేది కేవలము డెబ్బై ఐదు సంవత్సరాల నుంచే మనకు కనబడుతుంది, ముందు నుంచి కనబడలేదు ఎందుకు మరి? అబ్రహాము గారు ఎక్కడ పుట్టారు? అబ్రహాం పుట్టిన దగ్గర నుండి డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు ఎందుకు కనపడలేదు మనకి? మరి మనకు అది కాదు అవసరం. అబ్రహాము గారు మారిన తర్వాత ఏం చేశాడు అనేది మనకు అవసరం. ఏ విషయాలు రాయిస్తే అవి మన జీవితానికి ఉపయోగపడతాయో అవి మాత్రమే దేవుడు రాయించాడు. కాబట్టి రాయించిన వాటిని వేటిని కూడా మనం నెగ్లెక్ట్ చేయకుండా మంచిగా చదువుకుంటూ వెళ్దాం. పోయిన వారం మనం దేవుడిలోని ఒక లక్షణమైన దీర్ఘశాంతాన్ని మనం చూసాం. ఈరోజు దేవుడి యొక్క క్వాలిటీ అయిన న్యాయం, దేవుడు ఎలా న్యాయవంతుడు, దేవుడు లోకానికి ఎలా తీర్పు తీరుస్తాడు, ఆయన న్యాయం అనేది ఎలా ఉంటది అనేది ఇవాళ మనం చూద్దామండి. ఇది మీకు బాగా అర్థం అవ్వాలి అంటే పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనం, మరియు ఆయన సొదొమ గొమొర్రా పట్టణములను భస్మము చేసి ముందుకు భక్తిహీనులగు వారికి వాటిని దృష్టాంతముగా ఉంచుటకై వాటికి నాశనము విధించి దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహుబాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. ఇదండి. అవన్నీ రాయబడ్డానికి ఏంటి కారణం మనకి అర్థం అవ్వాలి. ఏంటంటే అది నీతిమంతుడు ఎవరన్నా ఉంటే ఆ నీతిమంతుడిని దేవుడు కాపాడతాడు. ఒకవేళ నీతిమంతుడు చనిపోతే అతడికి దేవుడు పరలోకం ఇస్తాడు, చెడ్డవారిని దేవుడు శిక్షిస్తాడు. ఇవి మనకు అర్థం అవ్వాలి. కాబట్టి మనకి జలప్రలయం కానీ, సొదొమ గొమొర్రా ప్రాంతాల దగ్గర అగ్నిగంధకాలతో జరిగింది కానీ, ఇవన్నీ దేవుడు మనకి ఎందుకు రాయించాడంటే వాటిని చూసి మనం నేర్చుకుంటామని. ఇంకా ఏం నేర్చుకోవాలో చూడండి. లూకా సువార్త పదిహేడో అధ్యాయము ఇరవై ఆరో వచనం, నోవాహు దినములలో జరిగినట్టు మనుష్య కుమారుని దినముల్లోనూ జరుగును. నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు తాగుచు పెండ్లాడుచు పెండ్లికియబడుతూ నుండిరి. అంతలో జలప్రలయం వచ్చి వారందరినీ నాశనము చేసెను. లోతు దినముల్లో ఇలాగే జరిగిందంట. లోతు దినముల్లో జనాలు ఏం చేశారంట? తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు ఇండ్లు కట్టుకొనుచు నుండిరి. అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశము నుండి అగ్నిగంధకములు కురిసి వారందరినీ నాశనము చేసెను. ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమును కూడా జరుగును. ఆ దినం ఏం జరిగిందో తెలుసా అండి? ముప్పై నాలుగో వచనం, ఆ రాత్రి ఇద్దరొక్క మంచము మీద ఉందురు, వారిలో ఒకరు కొనిపోబడుదురు, ఒకరు విడిచిపెట్టబడుదురు. ఇద్దరు స్త్రీలు ఒక తిరుగుల విసురుతుండురు, ఒకటి కొనిపోబడును, ఒకటి విడిచిపెట్టబడును. ఇది ఎక్కడ జరిగిద్దంటే ప్రపంచం మొత్తం భూమి మీద అన్ని చోట్ల జరిగిద్దని చెప్తాడండి యేసుప్రభు వారు. ఇక్కడ మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే నోవాహు జలప్రలయం దగ్గర గాని, సొదొమ గొమొర్రా దగ్గర గాని, యేసుప్రభు వారు రెండో రాకడలో గాని, వీటన్నింటిలో మనకి కామన్ గా కనబడే విషయాలు ఏంటంటే దేవుడు మన లెక్క చూస్తాడు. దేవుడు న్యాయంగా తీర్పు తీర్చడం అంటే ఏంటంటే దేవుడు న్యాయం ఎలా ఉంటుందంటే లెక్క చూస్తాడు ఆయన. ఎవరు ఎన్ని మంచి పనులు చేస్తున్నారు, ఎవరు ఎన్ని చెడ్డ పనులు చేస్తున్నారు, అదే మనకు కనపడుద్ది చూడండి. దేవుడు అబ్రహాము గారి దగ్గరికి వెళ్ళి అబ్రహాముతో ఏం మాట్లాడుతున్నాడు చూడండి. ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయము ఇరవై వచనం, సొదొమ గొమొర్రాల గుర్చిన మొర గొప్పది కనుక వాటి పాపము భారమైనది కనుక నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన మొర చొప్పుననే వారు సంపూర్ణముగా చేసారో లేదో చూసేదను. సంపూర్ణంగా చేయబడడం అంటే ఏంటి? ఒక మనిషి తప్పులు చేస్తూ వెళ్తున్నాడు అనుకోండి, దేవుడు ఎన్నిసార్లు గద్దించినా ఇంకా తప్పులు చేస్తానే ఉన్నాడు అనుకోండి, ఆ మనిషి మరి తిరుగు లేకుండా హఠాత్తుగా మరణిస్తాడని మనం చదువుకున్నాం. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము మొదటి వచనం, ఎన్నిసార్లు గద్దించినను విననివాడు లోబడని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును. ఎలా నాశనం అవుతాడంట? మళ్ళీ అదే ఒక రెండు పేజీలు పక్క తిప్పండి. ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయము పదిహేడో వచనం, అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము, బుద్ధిహీనముగా తిరగకుము, నీ కాలమునకు ముందే నీవు ఎలా చనిపోదువు. దానియేలు గ్రంథంలోది మినే మినే టెకెల్ ఉఫార్సీని మీరు గుర్తు తెచ్చుకోండి. దేవుడు లెక్క పెడతాడు అన్న విషయాన్ని మీరు గుర్తు తెచ్చుకోండి. ఎందుకు ఇవన్నీ దేవుడు చెప్పాడంటే, నువ్వు పాపం చేస్తుంటే దేవుడు చూస్తూ ఊరుకోడు, నువ్వు మారడానికి అవకాశం ఇస్తాడు. అలా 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 అలాగా దేవుడిచ్చే చివరి అవకాశం అనే ఒక రోజు వస్తుందండి. సొదొమ గొమొర్రాకు అది చివరి అవకాశం. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, సంపూర్ణముగా చేసిరో లేదో చూద్దాం అంటే చివరి ఛాన్స్ ఇవ్వడానికి నేను వస్తున్నా, చివరి ఛాన్స్ ఇస్తున్నా నేను. దేవదూతలు ఆ ప్రదేశంలోకి వెళ్ళడం అదే చివరి ఛాన్స్ వాళ్ళకి. ఆ ఛాన్స్లోనైనా కానీ వాళ్ళు మారారు అనుకోండి, దేవుడు వాళ్ళని వదిలేస్తాడు. వాళ్ళు మారలేదనుకోండి, సొదొమ గొమొర్రాల పట్టణాల గతి ఏమైందో మనం చూసాం. అగ్నిగంధకాలు పడితే ఎవ్వరు కూడా మిగలలేదు, ఒక్క మొక్క కూడా మొలవలేదంటే తర్వాత కొన్ని వేల సంవత్సరాల వరకు. అటువంటి పరిస్థితి సొదొమ గొమొర్రాలకి పట్టడం వెనకాల కారణం ఏంటో తెలుసా? దేవుడిచ్చిన చివరి అవకాశంలో కూడా వాళ్ళు మారలేదు. అబ్రహాం గారికి ఇది ముందే అర్థమైంది. మనకి బైబిల్ చదవడం రాదు, కానీ ఇప్పుడు దేవుడు సొదొమ గొమొర్రాలు నేను నాశనం చేశానని డైరెక్ట్ గా రాయించవచ్చు కదా. నేను అబ్రహాము దగ్గరికి వెళ్ళాను, అబ్రహాముతో డిస్కషన్ పెట్టాను, అబ్రహాం గారు పది మంది ఉన్నారా, ఐదుగురు ఉన్నారా, యాభై మంది ఉన్నారా అని అడిగారు. ఇవన్నీ ఎందుకు రాయించాడు మనకి? ఎందుకు దేవుడు రాయించాడు అంటే దేవుడు ఎలా ఆలోచిస్తాడో, అబ్రహాము గారు ఎలా ఆలోచిస్తాడో అని మనకి తెలియాలి కాబట్టి మనకు అర్థం అవ్వాలి. దేవుడు ఎప్పుడు కూడా దీర్ఘశాంతముతో చూస్తూ ఉంటాడు, అలాగని న్యాయాన్ని వదిలిపెట్టడు. ప్రేమతో మరొక అవకాశాన్ని ఇస్తాడు, అలాగని ఆయన న్యాయాన్ని వదిలిపెట్టడు. ఆ ప్రేమని మనం గుర్తించి ఇంకోసారి తప్పు చేయకుండా ఉన్నామా బ్రతికిపోతాం. ఇది ఒకటే కాదండి రాయించాడు ఆయన. ఆయన నినివే పట్టణం గురించి కూడా రాయించాడు. నినివే పట్టణస్తులందరూ యోనా గారు వెళితే అదే చివరి ఛాన్స్ అని చెప్పాడు యోనాతో దేవుడు. అదే చివరి ఛాన్స్, ఇంకా ఒక్కసారి ట్రై చేద్దాం అన్నాడు. నినివే పట్టణస్తులు అందరూ గుర్తించి మారిపోయారు. గోనె పట్టలు కట్టుకుని దేవుడికి ప్రభువా మేము తప్పు చేసాం, ఇంకోసారి చెయ్యము అని చెప్పారు కాబట్టి దేవుడు నినివే పట్టణాన్ని వదిలేశాడు. ఆఖరి ఛాన్స్, లాస్ట్ ఛాన్స్ దేవుడు ఇచ్చినప్పుడన్నా మనం మారిపోవాలి. ఏమో ఈ రోజు మనం ఏదైతే తప్పు చేస్తున్నామో అదే మనకి లాస్ట్ ఛాన్స్ ఏమో, అదే మనకి దేవుడిచ్చే ఆఖరి అవకాశమేమో. నినివేలో ప్రజల్లాగా మనం మార్పు చెందాలి కానీ సొదొమ గొమొర్రా ప్రజల్లాగా మనం ఇంకా తప్పులు చేయకూడదండి. వాళ్ళు అలాగే తప్పులు చేసుకుంటా వెళ్ళిపోయారు. అదే దేవుడు వారికి ఇచ్చిన అవకాశం, ఆఖరి అవకాశం. ఆ అవకాశాన్ని కూడా వాళ్ళు వినియోగించుకోలేదు కాబట్టి వారిని బట్టి దేవుడు కొన్ని తరాల వరకు ఒక ఎగ్జాంపుల్ గా చెప్తున్నాడు, తప్పు చేసిన వాళ్ళు ఇలాగే నాశనం అవుతారు. తర్వాత బబులోను గురించి కూడా మాట్లాడుతూ, బబులోను నువ్వు చాలా తప్పులు చేసావు కాబట్టి సొదొమ గొమొర్రా ఎలా ఎలా పాడైపోయిందో అలాగే మీ గతి కూడా ఉంటది. తర్వాత మోషే గారి తర్వాత బబులోను తర్వాత మన గురించి కూడా మాట్లాడుతూ, మీరు ఇవాళ ఎలా అయితే ఉన్నారో సొదొమ గొమొర్రాలో కూడా ఆ రోజు ప్రజలు అలాగే ఉన్నారు. మీరు గనక మాట వినలేదంటే మీరు కూడా వారిలాగా అయిపోతారని యేసుప్రభు వారు కంపేర్ చేస్తూ చెప్పారండి. తర్వాత శిష్యులు కూడా అదే విషయం చెప్పారండి. వీళ్ళందరికీ ఒక కంపారిజన్ లాగా ఎగ్జాంపుల్ గా మనం వీటిని చూసి నేర్చుకోవాలి కాబట్టి దేవుడు ఇవి బైబిల్లో రాయించాడు. ఎందుకు రాయించాడు అంటే మనం చదువుకుని నేర్చుకుని మరలా వాటిని రిపీట్ చేయకుండా ఉంటాము అని. కొంతమంది తప్పుగా అర్థం చేసుకుంటారు బైబిల్ని. లోతు గారి కుమార్తెలు లోతుతో శయనించి పిల్లలు కన్నారు అనే విషయాన్ని దేవుడు ఎందుకు రాయించాడంటే నువ్వు అలా చేయకుండా ఉంటావని. ఒక తప్పు జరిగింది, అదే తప్పు మీరు చేయకూడదు అంటే ఆ తప్పు మనకు తెలియజేయాలి. దేవుడు రాయించి ఈ తప్పు మీరు ఎవరో చేయొద్దు అని చెప్పాడండి.
దేవుడు బైబిల్లో రాయించిన ప్రతి వచనం కూడా మనం దాని నుండి ఏదో ఒకటి నేర్చుకుంటాము అని, నేర్చుకోవాలి అని. అంతేగాని వాటిని ఊరికే ఆదికాండం ఎన్నిసార్లు చదివినా నిద్ర వస్తుంది, నిర్గమకాండం ఎన్నిసార్లు చదివినా నిద్ర వస్తుంది అనుకోవడానికి కాదండి. అలా బైబిల్ తెరిచేసి ఏ ఏ పేజ్ వస్తే ఆ పేజీలో రెండు వచనాలు చదివేసి ఆ ఈ రోజు నేను బైబిల్ చదివేశాను అనుకుంటామని కాదండి. ప్రతి వచనం కూడా దేవుడు ఎందుకు రాయించాడంటే వాటిని చూసి మనం నేర్చుకోవాలి. ఆ కాలంలో ఏది జరిగిందో ఈ కాలం అదే జరుగుతుంది. సొదొమ గొమొర్రాలో చిన్నపిల్లలు కూడా అలా ఎందుకు తయారయ్యారు? ఎందుకంటే చిన్నప్పటి నుండి వాళ్ళు అదే చేశారు కాబట్టి. ఏమండి, మనం గనక స్కూల్ వరకు చాలా బ్రహ్మాండంగా ఉండి కాలేజీకి వెళ్ళిన తర్వాత చెడు సహవాసాలు చేసాం అనుకోండి, అలాగే పాడైపోతాం మనం కూడా. మన ఫ్రెండ్స్ అందరూ సిగరెట్ తాగుతున్నారు అనుకోండి, వాడికి కూడా ఏమనిపిస్తుంది, అందరూ తాగుతున్నారు ఒక్కసారి ఒకసారి ట్రై చేద్దాం అని తాగుతాడు. అలా పార్టీ అలా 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 అందరికన్నా ఎక్కువ ఈడే తాగడం మొదలెడతాడు. సిగరెట్ అవ్వచ్చు, మందు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. చుట్టుపక్కల ఉండే అట్మాస్ఫియర్ మనల్ని అలా చేసింది. ఇవాళ టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్లో కూడా, నేను టెన్త్ క్లాస్ ఇంకా నైన్త్ క్లాస్ అంటున్నాను, సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్లో కూడా అమ్మాయిలు అబ్బాయిలు ప్రేమ వ్యవహారాలు నడుపుతున్నారంటే అవన్నీ వాళ్ళకి ఎవరు నేర్పించారు? మనమే ఇంట్లో టీవీలో పెద్ద సినిమా వేసి ఒరే మీరు అందరూ చూసి నేర్చుకుంటారా అని చిన్నపిల్లలు కూడా ఆ సినిమాలు చూపిస్తున్నాం కాబట్టి మనం ఏవైతే చూపిస్తామో అవేనండి జనాలు నేర్చుకుంటారు. వాటిని చూసే వాళ్ళు పెరుగుతారు. మరి వాళ్ళకి ఏవి చూపించాలో ఏవి చూపించకూడదు అనే కనీస బాధ్యత మన మీద ఉండొద్దా? లోతు కుమార్తెలకి అటువంటి చెడ్డ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? సొదొమ గొమొర్రాలో వాళ్ళు అటువంటి ప్రజల మధ్య పెరిగారు. అలాగని అలాంటి చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల్లో ఏవైతే ఉంటాయో అవన్నీ మనం అంటించేసుకుంటామని కాదండి. లోతు కుమారులు అంటించుకున్న పాపం లోతు అంటించుకోలేదు తెలుసా? లోతు ఏం చేశాడు చూడండి, పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము ఎనిమిదో వచనం. ఆ నీతిమంతుడు, ఆ నీతిమంతుడు ఎవరు? లోతు గారు అండి. పైన చదివితే మనకు అర్థమవుతుంది. లోతు గారు ఆ నీతిమంతుడు వారి మధ్య కాపురముండి, ఎవరి మధ్య? సొదొమ గొమొర్రా అందరు చెడ్డోళ్ళు, అటువంటి వారి మధ్య కాపురముండి తాను చూచిన వాటిని బట్టి వినిన వాటి బట్టి వారి అక్రమమైన క్రియల విషయములో దినదినము నీతిగల తన మనస్సును నొప్పించుకొనుచు వచ్చెను. భక్తులను శోధనలో నుండి తప్పించుటకును దుర్నీతి పనులను ముఖ్యముగా మలినమైన దురాశ కలిగి శరీరానుసారముగా నడుచుకొనుచు ప్రభుత్వమును నిరాకరించుచు శిక్షలో ఉంచబడిన వారిని తీర్పు దినము వరకు కావలిలో ఉంచుటకు ప్రభువు సమర్థుడు. ఒక్క మాటలో చెప్పాలంటే దుష్టుల్ని ఆయన వదలడు, నీతిమంతుల్ని ఆయన రక్షింపక మానడు. మనం నీతి అనేది, న్యాయం అనేది మన ఉద్దేశంలో చూస్తామండి, దేవుడి ఉద్దేశంలో చూడాలి. దేవుడు నీతి న్యాయాలని ఎలా కొలుస్తాడు అంటే మన మనస్సును బట్టి కొలుస్తాడు. చుట్టుపక్కలంతా చెడ్డ వాళ్ళే ఉన్నారు కదా అని ప్రభువా నేను అసలు అందరి వల్ల తప్పు చేశా, వాళ్ళు లేకపోతే నేను మంచివాడినే అని మనం చెప్తున్నాం అనుకోండి, దేవుడికి తెలీదా చెప్పండి ఏది నీతో ఏది న్యాయం? నువ్వు చెప్పేది రీజనా లేకపోతే నిన్ను నువ్వు కవర్ చేసుకుంటున్నావు అనే విషయం కూడా దేవుడికి తెలీదా చెప్పండి? ఇవాళ మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠాలు, యేసుప్రభు వారు ఉపమానం చెప్తూ ఖాళీగా ఉండొద్దు అన్నాడు. ఖాళీగా ఉన్నామంటే చెడ్డ ఆలోచనలు వచ్చేస్తాయి. ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళందరూ ఏం చేస్తున్నారో మనం అదే చేస్తాం. ఏ సినిమాలు చూస్తామో, ఎటువంటి మనుషులతో మాట్లాడతామో, ఎటువంటి మనుషులతో మనం సహవాసం చేస్తామో అయ్యే మనకు అంటుకుంటాయి, మనం కూడా అయ్యే చేస్తాం. వాటి దగ్గర జాగ్రత్తగా ఉండాలి. ఖాళీగా ఉండడంలో జాగ్రత్తగా ఉండాలి. ఖాళీగా ఉండకూడదు అసలు. ఎటువంటి సహవాసం చేస్తున్నారో జాగ్రత్తగా ఉండాలి. చెడ్డ వాళ్ళతో అసలు సహవాసం చేయకూడదు. ఎప్పుడు దేవుడి మాటలు మాట్లాడే వాళ్ళతోటే, ఎప్పుడు మంచి వాళ్ళతోనే, మంచి ఆలోచనల మీద అలాగే ఉండాలి మనం. చెడ్డవారి మధ్య మనం ఉన్నా కానీ మంచిగా లోతులాగా పాపం చేయకుండా, పాపం మనకు అంటించుకోకుండా బతికామంటే ఆ చెడ్డవారిని నాశనం చేసే దాంట్లోంచి దేవుడు మనల్ని రక్షిస్తాడు. ఎలా అయితే నోవాహుని జలప్రళయం నుండి రక్షించి కాపాడాడో, ఎలా అయితే లోతును దేవుడే వెళ్ళి లోతును బయటికి వెళ్ళిపో, లోతు నువ్వు వేరే ఊరు వెళ్ళిపో, ఈ ఊరిని నేను నాశనం చేస్తున్నా అని దేవుడు ఒక మార్గము చూపించి మరి నీతిమంతులను కాపాడుకున్నాడో అలాగా మనల్ని కాపాడుకుంటాడు. ఈ మెసేజ్ మనందరూ వింటున్నాం. వినేటప్పుడు యేసు ప్రభు వారు వచ్చేస్తే ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఎంతమంది లేపబడతారు, ఎంతమంది విడిచిపెట్టబడతారు? ఎవరు ఎవరు విడిచిపెట్టబడతారో చెప్పనా? ఎవరు లేపబడతారో చెప్పనా? ఎవరైతే మంచిగా దేవుని పనిలో ఉంటూ ఇరవై నాలుగు గంటలు దేవుడి కోసం కేటాయిస్తూ ఏదో ఒక మంచి పని చేస్తూ చెడ్డ పనులు చేయకుండా, వాళ్ళ మీద స్వార్థం పెట్టుకోకుండా, వీళ్ళ మీద కక్ష పెట్టుకోకుండా, వాళ్ళు నాకంటే పెరిగిపోతున్నారే, ఒకడికేమో ఒక దేనారం ఇచ్చి ఇంకోటికి వాడికి ఒక దేనారం ఇచ్చేసరికి వాడికి నాకన్నా తక్కువ ఇవ్వాలి కదా, ఎక్కువ ఎందుకు ఇచ్చావు అని గొడవ పడుతున్నారంటండి. అంటే చుట్టుపక్కల వాళ్ళు అందరూ ఎలా ఉన్నారని వాళ్ళ మీద పడి ఏడుస్తున్నామా? అందరూ బాగుపడాలి, చెడు మానేయాలి, అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నామా అని ఎవరెవరు ఆలోచనలు ఉన్నాయో దేవుడికి తెలుసండి. నాకు తెలీదు, మీ పక్కన కూర్చున్న వాళ్ళకి కూడా మీకు తెలీదు, కానీ దేవుడికి తెలుసు మన హృదయంలో ఏముందని. మన హృదయాలోచనలను బట్టి ఒకళ్ళు ఒడవబడతారు, ఒకళ్ళు ఎత్తబడతారు, ఒకరు నరకానికి వెళ్ళిపోతారు, ఒకళ్ళు పరలోకానికి వెళ్తారు. మనం పరలోకానికి వెళ్ళే వారిలో ఉన్నామా, మనం నరకానికి వెళ్ళే వారిలో ఉన్నామా అనేది మనం రోజంతా ఖాళీగా ఉంటున్నామా, ఏదో ఒక మంచి పని చేస్తూ ఉన్నామా, చెడుకి దూరంగా ఉంటున్నామా లేదా, మంచి పనులు చేయడానికి ఆరాటపడుతున్నామా లేదా, చెడ్డవారిలో ఉంటూ చెడ అలవాట్లు మనం కూడా నేర్చుకుంటున్నామా, చెడ్డవారి మధ్య ఉంటూ కూడా మంచిగా మనం ఉంటున్నామా, ఈ విషయాల మీద ఆధారపడి ఉంటుందండి. లోతు దగ్గర నుండి, నోవాహు దగ్గర నుండి జలప్రలయం, సొదొమ గొమొర్రా, వీటన్నింటినీ పాత నిబంధన నుంచి కొత్త నిబంధనలో రాయబడి ఇవన్నీ మనకి చెప్పడం వెనకాల పరమార్థం ఏంటంటే, వీటి నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే దేవుడి న్యాయాన్ని మనం నమ్ముదాం. మనుషులందరూ నమ్మకపోవచ్చు, వాళ్ళు చెడ్డోళ్ళు అనుకోవచ్చు, మంచోళ్ళు అనుకోవచ్చు, నేను మంచోళ్ళు అనుకో మీరు అనుకోవచ్చు, మీరు చెడ్డోళ్ళు అని నేను అనుకోవచ్చు, నాకు తెలియదు అవన్నీ. కానీ న్యాయముగా దేవుడు తీర్పు తీరుస్తాడు. ఆయన మన హృదయాన్ని బట్టి తీర్పు తీరుస్తాడు. జలప్రలయం, మంచివారు పరలోకానికి, చెడ్డవారు నరకానికి. అందులో చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు చనిపోవడానికి ఆ కాలంలో ఉండే చెడ్డవాళ్ళు కారణమయ్యారు కదా, వీళ్ళ తప్పు లేదు కాబట్టి వీళ్ళు పరలోకానికి. సొదొమ గొమొర్రా కూడా చిన్నపిల్లలు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, నీతిమంతులు ఉన్నారు, వాళ్ళు పరలోకానికి. నైంటీ నైన్ పర్సెంట్ అందరూ చెడ్డవాళ్లే ఉన్నారు, వాళ్ళందరూ నరకానికి. మరి నీతి గల వారిని దేవుడు రక్షించి వారి ద్వారా ప్రపంచం మొత్తాన్ని కాపాడడానికి, నెక్స్ట్ తరాలకి మాదిరిగా ఉండడానికి ఒక మార్గం కావాలి కదా. అందుకే నోవాహు, అందుకే లోతు. మళ్ళీ ఆ తర్వాత కూడా యేసు ప్రభు వారు రెండోసారి వస్తారు. ఎవరెవరైతే మంచి వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రమే ఎత్తబడతారు పరలోకానికి, ఎవరెవరైతే చెడ్డ వాళ్ళు ఉన్నారో వాళ్ళు విడవబడతారు. ఇవాళ మనం నిలబెట్టబడాలి అంటే, ఇవాళ మనం దేవునిలో నిలబడాలి అంటే మనకి ముఖ్యంగా వాక్యము, సహవాసము, ఏదో ఒక పని, ఇందాక చెప్పాం ఏదో ఒక పని చేస్తూ ఉండాలి.
ఖాళీగా ఉండకూడదు, చెడ్డ పనులు చేయకూడదు, చెడు ఆలోచనలు ఉండకూడదు, ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలి. ఖాళీగా ఉండకూడదు, ఖాళీగా మైండ్ని అసలు ఉంచకూడదు. ఖాళీగా ఉన్నామంటే చెడు ఆలోచనలు వచ్చేస్తాయి. దావీదు గారు ఖాళీగా మేడపైన తిరుగుతూ ఉన్నప్పుడు అపవాది ఒక బాణాన్ని వేసింది. ఇవాళ ఖాళీగా మనం ఫోన్లో స్క్రోల్ చేస్తూ ఉన్నప్పుడు అపవాది ఒక బాణాన్ని వేయచ్చు. ఎన్నో రకాలుగా అపవాది మనల్ని అటాక్ చేయొచ్చు. అదంతా కూడా ఎప్పుడు జరిగిద్దంటే మనం ఏ పని చేయకుండా ఖాళీగా ఉన్నప్పుడు జరిగిద్ది. ఖాళీగా ఉండొద్దు, ఏదో ఒక పని చేయండి, దేవుడి పని చేయండి, దేవుడి మాటలు వినండి, ఆ మాటల్ని వేరే వారికి చెప్పండి. వేరే వాళ్ళకి చెప్పేటప్పుడు మనం ఇంకా మనల్ని మనం బలపరుచుకుంటాం. ఆత్మీయ స్థితిలో వేరే వాళ్ళని బలపరిచేటప్పుడు మనం ఇంకా బలపడతాం. నాదే బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. దేవుని వాక్యం నేను తెలుసుకున్న కొత్తలో ఎవరో ఒకరికి చెప్పాలి అన్న ఆసక్తి ఉండేది నాకు కొన్ని సంవత్సరాల క్రితం. ఎవరో ఒకరికి చెప్పాలి, ఎవరో ఒకరికి చెప్పాలి. నేను ఎవరికైతే చెప్పేవాడినో వాళ్ళ మనసులు మారడం అనేది సెకండరీ. అసలు వాళ్ళకి చెప్పడం వల్ల నా ఆత్మీయ స్థితి ఇంకా బలపడేది. వాళ్ళకి చెప్పడంలోనే నేను ఇంకా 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 దేవునిలో బలపడ్డాను. నాకు ఇంకా ఇంకా వాక్యం బాగా అర్థమైంది. చెప్పేటప్పుడు వాక్యం మనకి ఇంకా బాగా అర్థమవుతుంది, ఎందుకంటే దేవుడి ఆత్మ మన మీద ఉంటుంది. చెప్పేటప్పుడు మనకి ఇంకా బాగా వస్తుంది. వాళ్ళు మారుతారు, మనం మారుతాం. ఊరికే విని వదిలేసాం అనుకోండి, అవి అలా ఉంటే వెళ్ళిపోతే రెండు నాలుగు రోజులు అయితే మనం మరలా మర్చిపోతాం. వాటిని ఆలోచించాలి. దేవుడు మాటలు మనకి రాయించాడంటే ఊరికే మనం ఆ పాత నిబంధన అవసరం లేదు కొత్త నిబంధన చదువుదాం, ఆ కొత్త నిబంధన అవసరం లేదు పాత నిబంధన చదువుదాం, లేదా బైబిల్ మూసేసి ఇలా తెరిచేసి ఏదొస్తే అది చదువుదాం. అందుకు కాదండి దేవుడు రాయించింది. దేవుడు రాయించాడు అంటే ప్రతి మాట కూడా వాల్యుబుల్, ప్రతి పొల్లు ప్రతి అక్షరం కూడా ఉపయోగపడేదే. వాటిని ఎందుకు దేవుడు రాయించాడు, అలా రాయడం వల్ల నాకు ఉపయోగం ఏంటి అనేది మనం గుర్తించాలండి. ఫైనల్గా ఒక మాట చెప్తానండి. అక్కడ దేవుడు వచ్చి అబ్రహాముతో సొదొమ గొమొర్రా నుండి నాకు మొర వినబడింది అంటాడు కదా. ఆ మొర చెప్పేది ఎవరు అనుకుంటున్నారు దేవుడికి? మనం చేసే పాప పుణ్యాలన్నీ ఎవరు మొరపెడుతున్నారు అనుకుంటున్నారు దేవుడికి? మన చుట్టుపక్కల ఉండే ప్రకృతేనండి. హబక్కూకు గ్రంథంలో మనం చదువుకున్నాం, గోడలలోని రాళ్ళు దేవుడికి మొరపెడుతున్నాయంట, మేకులు వాటికి రిప్లై ఇస్తున్నాయంట. గోడ మాట్లాడుకుంటా ఉంటది మన గురించి, ఫోన్ మాట్లాడుకుంటా ఉంటది మన గురించి, మనం పట్టుకున్న బైబిల్ మాట్లాడుకుంటా ఉంటది మన గురించి, మనం ఉండే రూమ్ మాట్లాడుకుంటా ఉంటది. ప్రకృతి మొత్తం కూడా మనం చేసే పనుల్ని దేవుడి ఎదుట పెడుతూ ఉంటది. మనం మంచి పనులు చేస్తున్నావా చెడు పనులు చేస్తున్నావా అని యాకోబు పత్రికలో మనం మాట్లాడుకున్నాం. మనం ధరించుకునే బంగారము దానికి పట్టిన తుప్పు కూడా వచ్చి మన మీద సాక్ష్యం చెప్తుంది. ఇవన్నీ కూడా మన మీద దేవుడికి మొర ఆరోపిస్తున్నాయి. ఇవన్నీ కూడా మన పనుల్ని దేవుడికి చెబుతున్నాయి. మనం మంచి పనులు చేస్తున్నామా చెడు పనులు చేస్తున్నామా అని దేవుడు ఎప్పుడు చూస్తూనే ఉంటాడు. మంచి పనులు చేసేవారిని దేవుడు తప్పక రక్షిస్తాడు. చూడండి, యెషయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయము ఇరవై రెండో వచనం, యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మనకు శాసనకర్త, యెహోవా మనకు రాజు, ఆయన మనలను రక్షించును. మనుషులు చూసే న్యాయం వేరేలా ఉంటది, దేవుడు చూసే న్యాయం వేరేలా ఉంటది. దేవుడు దీర్ఘశాంతుడు, దేవుడు ప్రేమామయుడు, ఆయన న్యాయాధిపతి అంట మనందరికి కూడా. ఆయన మనకి రాజు అంట. ఆయన డెఫినేషన్లు ఎప్పుడు ఇలాగే ఉంటాయనండి. ఒకడు రాజు అవ్వాలంటే ఏం చేయాలి? ఎవడైతే ఎక్కువ సేవ చేస్తాడో వాడే రాజు. దేవుడు చూడండి, ఆయన అన్ని డిఫరెంట్గానే ఉంటాయి. ఆయన ఎగ్జాంపుల్స్ అన్ని, ఆయన చెప్పే, ఆయన చూసే విధానం కూడా అలాగే ఉంటుంది. ఎందుకంటే మనుషులు పై రూపాన్ని చూస్తారు, దేవుడు లోపల ఉండే మనసును చూస్తాడు. మీరేమనుకుంటున్నారో నాకు తెలియకపోవచ్చు, కానీ మీరేమనుకుంటున్నారో దేవుడికి తెలుసు. నేనేమనుకుంటున్నానో మీకు తెలియకపోవచ్చు, కానీ నేనేమనుకుంటున్నానో దేవుడికి తెలుసు. మన మనస్సాక్షిని బట్టి దేవుడు తీర్పు తీరుస్తాడండి. మీరందరూ కూడా, మీరందరేంటి నాతో కలిపి మనందరం కూడా ఈరోజు దేవుడితో ఒక వాగ్దానం మనం చేసుకుందామండి. దేవుడికి చెప్పుకుందామండి, ప్రభువా మేము ఈ రోజు నుంచి మంచిగా ఉంటాం, ప్రభువా మేము ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని చేస్తూ మిమ్మల్ని మహిమపరుస్తాము, ప్రభువా ఒకవేళ అపవాది మేము ఖాళీగా ఉండే సమయంలో మమ్మల్ని అనేక రకాలుగా ఫ్యామిలీ వల్ల అవ్వచ్చు, డబ్బుల వల్ల అవ్వచ్చు, అమ్మాయి దగ్గర అవ్వచ్చు, ఏ రకంగానైనా కానీ మమ్మల్ని పాపంలో పడవేయడానికి అపవాది అటాక్ చేస్తుంటే మేము దాన్ని ఎదిరించడానికి మాకు శక్తిని ఇవ్వు ప్రభువా, వాక్యాన్ని మాకు ఇవ్వు ప్రభువా, జ్ఞానాన్ని మాకు ఇవ్వు ప్రభువా, మంచి మాటలు మాకు దయచే ప్రభువా, మంచి సహవాసాన్ని మాకు దయచే ప్రభువా. సహోదరులు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు వీళ్ళందరూ కలిసి నాకు ధైర్యాన్ని ఇచ్చి మేమందరము కలిసి ఆ ఆటంకాన్ని, అపవాది పెట్టే ఆటంకాన్ని కలిసి దాటుతాం ప్రభువా. నీవు రెండవసారి వచ్చేటప్పుడు, నువ్వు మరలా తిరిగి వచ్చేటప్పుడు నిరీక్షణ కలిగి ప్రభువా మేము ఎత్తబడే వారిలో ఉండేలాగా మేము ఉండటానికి ప్రయత్నిస్తాం, నీవు మాకు సహాయం చేయి. లోతు తప్పు మార్గంలో ఒక్కోసారి ప్రయాణించొచ్చు, అబ్రహాము తప్పు మార్గంలో ఒక్కోసారి ప్రయాణించొచ్చు, నోవాహు ఒక్కోసారి తప్పు మార్గంలో ప్రయాణించొచ్చు, కానీ వారందరి మార్గాలు సరిచేసినట్లుగానే ఈ రోజు నా మార్గం కూడా నువ్వు సరిచేయి. ఒకవేళ నేను తప్పు మార్గంలో వెళ్తుంటే వాటిని నువ్వు సరిచేసి మంచి మార్గంలో పెట్టు. ఫైనల్ గా నేను చేసే తప్పులకి ఈ రోజు నువ్వు ఇచ్చేది ఆఖరి ఛాన్స్ అవుతుందేమో, నువ్వు ఇచ్చే ఆఖరి అవకాశమేమో నాకు. ఆ ఆఖరి అవకాశాన్ని నేను సొదొమ గొమొర్రా వలె నాశనము చేసుకోకుండా నినివేలాగా ఆ ఆఖరి అవకాశంలో అయినా కానీ నేను మార్పు చెంది నిన్ను మహిమపరిచేలాగా, ఘనపరిచేలాగా నాకు ఇంకో అవకాశాన్ని ఇవ్వు. మరలా నన్ను కాపాడి నీ పిల్లవాడిగా నన్ను చేసుకో, నీ కుటుంబంగా నా కుటుంబాన్ని చేసుకో అని మనం దేవుడికి అవకాశాన్ని ఇవ్వాలండి. లోతు దేవుడికి అవకాశాన్ని ఇచ్చాడు, అబ్రహాము దేవుడికి అవకాశాన్ని ఇచ్చాడు, నోవాహు దేవుడికి అవకాశాన్ని ఇచ్చాడు. మనం గనక దేవుడికి అవకాశాన్ని ఇస్తే మన ద్వారా మిరాకిల్స్ చేస్తాడు దేవుడు. మన లైఫ్లోనూ చేస్తాడు, మన ద్వారా వేరే వాళ్ళకు కూడా మిరాకిల్స్ జరిగేలాగా దేవుడు మనల్ని నిలబెట్టుకుంటాడు. అలా మీరందరూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీరు ఎక్కడెక్కడైతే కూడుకున్నారో, ఇక్కడ ఉండే వాళ్ళు అవ్వచ్చు, యూట్యూబ్లో చూస్తున్న ఉండే వాళ్ళు అవ్వచ్చు, లేదా ఏ ఇంటి దగ్గరైనా కూడుకున్న మీరందరూ కూడా నేనేమంటానంటే మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు చూస్తున్నాడు. మన అందరి ద్వారా అనేక మిరాకిల్స్ దేవుడు జరిగిస్తాడు. అలా జరగాలంటే జస్ట్ మన లైఫ్ మీద ఆయనకి మనం అధికారాన్ని ఇవ్వాలి, మనం ఆయనకి అవకాశాన్ని ఇవ్వాలి, మన లైఫ్ ఆయనకి అర్పించాలి. ప్రభువా నేను నీకు అవకాశాన్ని ఇస్తున్నానని ఈరోజు మనందరం ఆయన కోరుకుందామండి. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన. మహోన్నతుడైన మా పరమ తండ్రి, కృతజ్ఞతలు దేవా. తండ్రి, మమ్మల్ని అందరినీ ఒక చోట చేర్చి మీ మాటలు మాకు అందించిన విధానాన్ని బట్టి కృతజ్ఞతలు తండ్రి. మీ న్యాయము బహు గొప్పది తండ్రి. మేమందరము కూడా తండ్రి మీ పిల్లలుగా, భూమి మీద బ్రతికి మీరు తీర్పు తీర్చే సమయానికి మంచివారుగా నీతిమంతులుగా మేము పిలువబడ్డానికి మాకు సహాయము దయచేయండి తండ్రి. వింటున్న ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మంచి ఆలోచనలు వారికి దయచేయండి తండ్రి. మంచి పరిస్థితులు వారికి దయచేయండి తండ్రి. ఆర్థికంగా అవ్వచ్చు, ఆరోగ్యంగా అవ్వచ్చు, అనేక రకాలుగా ప్రతిదీ మీకు తెలుసు తండ్రి. ఏ రకంగా అయినా సరే అపవాది పెట్టే ఆటంకాల్లో పడుతున్న ప్రతి ఒక్కరిని కూడా తండ్రి మీరే దగ్గరకు చేర్చుకొని మంచి ఆలోచనలు ఇచ్చి మీ చిత్తానుసారంగా ఆటంకాలను తొలగించి మేమందరము కూడా మీకు మహిమకరంగా పరలోక సంబంధమైన ఒక కుటుంబంగా భూమి మీద నిలబడి అనేక మందిని నిలబెడటానికి మీరే మాకు సహాయము దయచేయమని, మంచి ఆలోచనలు దయచేయమని, మరలా మేమందరము కలుసుకుని అనేక విషయాలు మేము మాట్లాడుకోవడానికి కృప దయచేయమని, తోడుగా ఉండమని మా ప్రభువు మీ ప్రియకుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. అనేక రకాలుగా మనందరం కూడా షార్ట్ ఫిలింలు అవ్వచ్చు, మూవీస్ అవ్వచ్చు, బైబిల్ కోర్స్ అవ్వచ్చు, యూత్ ప్రేయర్స్ అవ్వచ్చు, ప్రేమ పండుగలు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, అనేక మందిని దేవుని దగ్గర తీసుకురావాలి, తీసుకొచ్చిన వారిని దేవునిలో నిలబెట్టాలి అనే గోల్తో మనం ముందుకెళ్తున్నాం. ఈ గోల్లో ముందుకు వెళ్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే మీ సేవకులు ఉన్నారో వారికి మీరు కానుకలు ఇచ్చి ఆర్థికంగా వారిని సపోర్ట్ చేస్తూ ఇంకా బలంగా దేవుని పరిచర్లో వారు ముందుకు సాగడానికి మీరందరూ కూడా సహాయపడతారని నేను కోరుకుంటున్నాను. కానుకలు ఇవ్వాలి అనుకునేవారు ఎవరైతే మీ దగ్గర సేవకులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వండి. యూట్యూబ్లో చూస్తున్న వాళ్ళైతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, మా ఫోన్ నెంబర్స్ ఉంటాయి. కానుకల ద్వారా ఈ పరిచయాన్ని బలపరచగలరని నేను కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.